హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి రాగి సంగటి గోంగూర మటన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, చాలామంది తినే ఉంటారు. ఇది చేసుకోవడం కూడా అందరికీ తెలిసే ఉంటుందండి. నేను ఏ పద్ధతిలో చేస్తానో ఒకసారి మీకు కూడా చేసి చూపిస్తాను. మీకు కానీ నచ్చితే అదే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సండే వచ్చేసి మా ఇంట్లో స్పెషల్గా ఈ రాగి సంగటి అలాగే గోంగూర మటన్ తయారు చేశాను. చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడు ఈ రెండింటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మటన్కి మసాలా తయారు చేసుకుందాము. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కొబ్బరి చిప్పలో సగం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లాన్ని పైన తొక్కంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయలైనా వేసుకోండి, లేదంటే అల్లం పేస్ట్ ఉంటే ఒక స్పూన్ అయినా వేసుకోండి. తర్వాత కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, కొంచెం వాటర్ పోసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ మసాలాని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పావు కిలో మటన్ తీసుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే ముందే కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక మూడు టమోటాలు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా చీలికలుగా కట్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న మటన్ కొంచెం ఫ్యాట్ ఎక్కువగా ఉంటే ఆయిల్ తగ్గించుకోండి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఒక పావు స్పూన్ ఉప్పు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరీ వేగనవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త పింక్ కలర్కి మారేంతవరకు ఎంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఈ మసాలా ఈ ఉల్లిపాయల్లో కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మసాలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. చూసారు కదా, మసాలా ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనము ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా పచ్చిమిరపకాయ చీలికలు వేసున్నాం. తర్వాత గోంగూర ఉడికిచ్చేటప్పుడు కూడా పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి ఒక అర స్పూన్ కారం అయితే సరిపోతుందండి. ఇలా అంతా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి సన్న మంట మీద ఈ టమోటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. టమోటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయి, మసాలా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇలా మటన్ వేసిన తర్వాత ఇందులో ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకోండి. అవి కూడా మనం మసాలా పట్టిన జార్లో పోసి పోసుకోండి, ఎందుకంటే మసాలా నీళ్లు కాబట్టి. తర్వాత ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి. మనం మామూలుగా ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా ఉప్పు వేసున్నాము కాబట్టి ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. సరిపోకపోతే కర్రీ అంతా అయిపోయిన తర్వాత కూడా ఉప్పు చూసి వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ ముదురుదైతే ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు పక్క స్టవ్ మీద గోంగూర ఉడికించుకుందాం. గోంగూర వచ్చేసి మనం తీసుకున్న పావు కిలో మటన్కి చిన్నవి రెండు కట్టలు అయితే సరిపోతుందండి. ఇలా తీసుకున్న ఈ గోంగూరని ఆకులాకులుగా ఒలుచుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. గోంగూరలు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి తెల్ల గోంగూర, ఇంకోటి ఎర్ర గోంగూర. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర అండి. ఈ ఎర్ర గోంగూర కంటే తెల్ల గోంగూర మటన్లో చాలా బాగుంటుంది. నాకైతే దొరకలేదు కాబట్టి నేను ఎర్ర గోంగూర వేస్తున్నాను. మీకు కానీ దొరికితే తెల్ల గోంగూర వేసుకోండి. ఇలా గోంగూర కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేసుకుంటున్నాను. తుంచి అయినా వేసుకోండి, లేదంటే కట్ చేసి అయినా వేసుకోండి. ఇలా మిరపకాయలన్నీ వేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదు. మనం గోంగూర కడిగి పెట్టాము చూడండి, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. ఇది ఉడికే లోపల మనము రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ఒక కప్పుతోనే చేస్తున్నానండి. మీకు ఎంత చేసుకోవాలో దాన్ని బట్టి బియ్యం తీసుకోండి. ఇలా రేషన్ బియ్యం అయితే సంగటికి చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి, నార్మల్గా మనం ఇంట్లో చేసుకునే రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా కడిగి పెట్టుకున్న ఈ రైస్లో ఒక కప్పు రైస్కి మనం రైస్ ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో ఐదు కప్పులు నీళ్ళు పోసుకోండి. అన్నం ఎంత మెత్తగా ఉంటే మనకు సంగటి అంత బాగుంటుంది. కాబట్టి ఒక కప్పు రైస్కి ఐదు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల మనము పక్క స్టవ్ మీద గోంగూర పెట్టుకున్నాం కదా, అది ఎలా ఉడికిందో చూద్దాము. గోంగూర బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, మనం ఇందులో నీళ్ళే పోయలేదు, మనం గోంగూర కడిగిన నీళ్ళతోనే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ గోంగూరని పప్పు గుత్తితో ఇందులో వేసిన పచ్చిమిరపకాయలు మెదిగేలాగా మెత్తగా ఎనుపుకోవాలి. అంటే మనం పప్పు ఎలా ఎనుపుకుంటామో అదే విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఎనుపుకోవాలి. గోంగూర రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మటన్ ఎలా ఉడికిందో చూద్దాము. నేను ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. నాలుగు విజిల్కి మటన్ ఎలా ఉడికిందో చూద్దామండి. బాగా ఉడికిపోయింది. ఇది కొంచెం లేత మటన్ కాబట్టి నాలుగు విజిల్కి ఉడికిపోయిందండి. కొంచెం ముదురు మటన్ అయితే ఒక ఐదారు విజిల్లు ఉంచుకోండి, ఉడికిపోతుంది. ఇలా ఉడికిన ఈ మటన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న గోంగూర వేసి బాగా కలుపుకోవాలి. ఆ వీడియో మిస్ అయిపోయిందండి. కాబట్టి ఇలా ఉడికిన ఈ మటన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న గోంగూర వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా గోంగూర వేసి మటన్లో బాగా కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. ఇలా గోంగూర వేసి కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, గోంగూర మటన్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని రాగి సంగటికి మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అది ఎలా ఉడికిందో చూద్దాము. ఐదు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసాను.
కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. రైస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఈ రైస్ని గరిటతో బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల అన్నం బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం బియ్యం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో రెండు కప్పులు రాగిపిండి వేసుకోండి. రాగిపిండి అంతొద్దు అనుకుంటే ఒకటిన్నర కప్పు అయినా వేసుకోండి. మా ఇంట్లో ఎక్కువగా రాగిపిండి ఉంటేనే సంగటి తింటారు కాబట్టి నేను ఒక కప్పుకి రెండు కప్పులు రాగిపిండి వేశాను. ఇలా రాగిపిండి వేసి ఈ రైస్లో కలిసేలాగా గరిటతోనే బాగా కలుపుకోవాలి. ఇలా గరిటతో కలపడం వీలు కాకపోతే మీ దగ్గర తెడ్డు ఉంటే తెడ్డుతో అయినా కలుపుకోండి. చూసారు కదా, ఇలా కలపాలన్నమాట. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఇలా చేయి తడుపుకొని ఇందులో ఉండే గరిటని తీసేయాలి. ఈ గరిటకుండే సంగటి అంతా నీట్గా తీసి దీనిపైన మూత పెట్టి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఈ మూత పెట్టిన తర్వాత దీనిపైన వెయిట్ అనేది పెట్టకూడదండి. వెయిట్ పెట్టకుండానే సన్న మంట మీద ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం పిండి వేసి కలిపాం కదా, ఆ పిండి ఉడకడానికి ఒక్క నిమిషం ఉడికితే చాలు. కాబట్టి దీనిపైన వెయిట్ పెట్టకుండా సన్న మంట మీద ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం ఉడికిన తర్వాత దీనిపైన మూత తీసేసేయండి. ఒక నిమిషానికే మనకు పిండి బాగా ఉడికి సంగటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ సంగటిని పక్కన దించేసుకుందాము. ఇలా దించుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి తడుపుకోవాలి. ఇలా తడుపుకోవడం వల్ల ఇందులో సంగటి వేస్తే అంటుకోకుండా ఉంటుందండి. కాబట్టి కొంచెం వాటర్ పోసి బౌల్ని తడుపుకొని తర్వాత ఇందులో మనకి ఎంత సైజు ముద్దలు కావాలో దాన్ని బట్టి సంగటి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని మన చేయి తడుపుకోవాలి. ఇలా తడుపుకొని ఈ సంగటిని రౌండ్గా చేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో చేతిని తడుపుకొని ఇలా చేసుకోవడం వల్ల ఆ సంగటి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. తర్వాత వేడివేడిగా ఉంటుంది కదా, మన చెయ్యి కాలకుండా ఉంటుంది. అందువల్ల మన చెయ్యి నీళ్ళల్లో తడుపుకొని తర్వాత రౌండ్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక హాట్ బాక్స్లో తీసుకున్నారంటే మనం తినేంత వరకు వేడిగా ఉంటుంది. సంగటి చల్లారిపోతే తినడానికి బాగుండదండి. కాబట్టి మనం చేసిన వెంటనే హాట్ బాక్స్ కానీ తీసి పెట్టుకున్నారంటే మనం తినేంత వరకు వేడిగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, రాగి సంగటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రాగి ముద్దలో గోంగూర మటన్ వేసి ఎలా తింటే బాగుంటుందో చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకున్న అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టిన రాగి ముద్ద వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని ఆ గరిటని కొంచెం తడి తడుపుకొని ఇలా మధ్యలో గుంటలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కర్రీ వేసుకోవాలన్నమాట. అది గోంగూర చికెన్ కానీ మటన్ కానీ తర్వాత పప్పు కానీ ఏదైనా ఇదే విధంగా వేసుకొని ఆ ముద్దని తుంచి ఆ కర్రీలో అద్దుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము అలాగే తినేవాళ్ళము. ఇంతే ఫ్రెండ్స్, రాగి ముద్ద గోంగూర మటన్ ఎలా చేసుకోవాలని చూశారు కదా. మీకు కానీ నచ్చితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.